జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిజంగా ఈ రోజు మేమైతే చాలా ఆనందంగా ఉన్నాము. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో గుడి నిర్మాణం గురించి ఊరి పెద్దలు, చదువుకున్న వాళ్ళందరూ కూర్చొని నిర్ణయం తీసుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఈ దేవాలయ నిర్మాణం వాస్తవంగా మేము మా యొక్క సంస్కృతి సంప్రదాయాలను భారతదేశంలో ఉన్నటువంటి మన సనాతన కాలం నుంచి మన తల్లిదండ్రులు నడిచిన మార్గంలో నడవాలనే ఉద్దేశంతోనే దేవాలయం నిర్మించాలని కంకణం కట్టుకున్నాము. ఎందుకంటే కొన్ని తెలుసో తెలియక అన్నం అన్య మతస్థులుగా మారిపోవడం వల్ల మాలో ఐక్యత భావం ఏర్పడి కేవలం పాత కాలంలో మేము తల్లిదండ్రులకు తాత ముత్తాతలకు గుర్తించుకొని స్మరించుకొని కొన్ని పండుగలు కూడా చేసేవాళ్ళం. కానీ కాలానుగుణం అన్ని కనుమరుగు అవడం వల్ల మేము చాలా దిగ్భ్రాంతి చెందాము. అయితే చదువుకున్న మేధావులు మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్న విద్యుత్ శాఖ కానీ మరియు విద్యాశాఖతో పాటు వివిధ శాఖలు పనిచేస్తున్న వాళ్ళు, మరియు ఊరి పెద్దలు, ఊరి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూర్చొని నిర్ణయం చేసుకున్నాము. కానీ ఈ రోజు మేమంత ఆనందంగా ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం రాష్ట్రం కానీ రాష్ట్రం, జిల్లా కానీ జిల్లా, మతం కానీ మతం, కులం కానీ కులం, ఒక వ్యక్తి ఆయన నిజంగా జై శ్రీరామ్. నిన్న ఆయన ఆయన ఫోన్ చేస్తూ మాటల్లోనే జై శ్రీరామ్ అంటేనే నా మనసు పులకరించిపోయింది. వాసు అనే వ్యక్తి విజయవాడ నుంచి ఆయన ఉన్నటువంటి ఆయన చేస్తున్న కార్యక్రమాలు వివరిస్తూ ఆయన సేవా గుణం నిజంగా అందరికీ ఏ విధంగా ఉందో కానీ నాకైతే మాత్రం మనసు పులకరించిపోయింది. ఒక వ్యక్తి ఒక దగ్గర దేవాలయం కడుతున్నారు, దేవాలయం ఆగిపోయే స్థితికి వచ్చింది కాబట్టి మీ దేవాలయం పూర్తి కావడానికి నా వంతుకు నేను కృషి చేస్తాను. ఏ విధంగా ఏమేం కావాలి, సిమెంట్ బస్తాలు ఎంత కావాలి, మీకు ఐరన్ ఎంత కావాలి, ఇంకా రాళ్ళు ఏ మామూలుగా గ్రానైట్ రాళ్ళు ఏమేమి కావాలో నాకు లిస్ట్ ఇవ్వండి, నా సొంత ఖర్చులతో నేనే వెహికల్లో పెట్టి మీ ఊరికి పంపిస్తానని చెప్పడం జరిగింది. నిజంగా ఇది శ్రీరాముడి కృప అనుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి మన వాసు విశాల హృదయాన్ని, నిజంగా ఆయనలో ఉన్నటువంటి భక్తిని ప్రతి ఒక్కరూ గ్రహించి రాబో రోజుల్లో మన ముక్తి చెందాలంటే భక్తి మార్గంలో వెళ్ళాలి, భక్తిమయమైన పనులు చేయాలి. కాబట్టి మన విశాల హృదయంలో ఉన్నటువంటి మన వాసు గారి జీవితం ఇంకా మంచిగా ముందుకు రావాలని, నలుగురికి న్యాయం చేస్తూ, నలుగురికి సేవా గుణంలో నడుస్తూ ఇటువంటి దేవాలయం పునర్నిర్మాణంలో ఆయన పాల్ పాల్గొనేటట్టు దేవుని దీవెనలు, శ్రీరాముని దీవెనలు ఆయన మీద ఉండాలని మనసారా కోరుకుంటూ మా ఊరి అందరి తరపున మన వాసు గారికి ఇంకొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, విశాల హృదయంతో ఉన్నారు కాబట్టి శ్రీరాముని దీవెనలు మన వాసు గారి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ అందరి తరపున మన వాసు గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా ఊళ్ళో జరుగుతున్న దేవాలయం ఆగిపోయిన దేవాలయాన్ని పునర్నిర్మించడానికి, పూర్తి చేయడానికి స్వతహాగా ముందుకు వచ్చారు. అలాగనే ప్రతి ఒక్కరిలో సేవా గుణం రావాలి, భక్తి మార్గం రావాలి, మన సంస్కృతిని కాపాడాలి, సంప్రదాయాన్ని కాపాడాలి. మన ఈ దేవాలయం నిర్మితమైతే ఇక నుంచి పాపాలు తగ్గుతాయి, మోసాలు తగ్గుతాయి, దగా ఫలం తగ్గుద్ది. ఇంకా నీతిమయమైన న్యాయమైన అందరూ న్యాయ మార్గంలో సన్మార్గంలో నడవాల్సిన అవసరం ఏర్పడబోతుందనే విషయాన్ని తెలియజేస్తూ, గౌరవ వాసు గారి విషయంలో మా ఊరికి నా క్లాస్మేట్ మరియు ఈ గుడి మళ్ళీ ఆగిపోయిన గుడిని నిర్మించడానికి స్వతహాగా ముందుకొచ్చి అందరినీ ఏకం చేసినటువంటి గౌరవ రాము నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సార్ పేరు?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ తండాలో చిన్న గుడి కట్టడానికి చిన్న ఆలోచనతోటి మా శక్తి కొలది ఈ స్టేజ్కి తీసుకొచ్చాము. ఇంకా మేము ప్రయత్నం చేస్తున్నాం, కానీ కొంచెం వెనకబడటానికి అవకాశం కలుగుతుంది కాబట్టి పెద్దల ద్వారాగా, మా ఊర్లో ఉన్నటువంటి POWER KOTESWARA RAO గారి ద్వారాగా పెద్ద పెద్ద అయ్యవార్లు, స్వాములు, దయగల హృదయం కలిగినటువంటి పెద్ద మనుషుల ద్వారాగా ఈ ఊరి, ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ దేవాలయ నిర్మాణంలో తమ వంతుగా సహాయం చేస్తారని అందరినీ వేడుకుంటున్నాం. అలాగే మా విన్నపాన్ని చూసినటువంటి, ఆలకించినటువంటి దయా హృదయులు, గొప్ప మనసు కలిగినటువంటి వారు విజయవాడ వాస్తవ్యులు వాసుగారి యొక్క మనసు చాలా విశాలమైనది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున, మా దేవాలయ కమిటీ తరఫున. అలాగే మంచి హృదయం కలిగినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరైనా సరే ఈ మా ఊరి దేవాలయ నిర్మాణంలో మంచి మనసుతోటి తమకు తోచినటువంటి సహాయం చేసి మా ఊరి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారని మా ఊరి అందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి గౌరవనీయులు వాసు గారి యొక్క విశాల హృదయాన్ని అందరూ ఆలకించి మాకు సహాయం చేస్తారని వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, చాలా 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 సంతోషం వాసు గారు. నిజంగా మీరు ఎవరో మాకు తెలియదు, అయినప్పటికీ శ్రీరాముని దీవెనల వలనే మీలో ఈ ఆలోచన వచ్చింది కాబట్టి మా మనసు పులకరించిపోయింది. మీరు ఫోన్ చేశారు కాబట్టి మేమందరం ఏకమై ఈ రోజు నిర్ణయం తీసుకొని ఇప్పుడు లిస్టు కూడా పంపిస్తున్నాము. మీలాగా ప్రతి ఒక్కరిలో ఈ ఆలోచన రావాలని మనసారా కోరుకుంటూ మీకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.